Hi friends, this is Vinay. Welcome to Telugu newtech. మీ నా ఛానల్ కొత్తగా కనుక విష్ చేసినట్టయితే ఇక్కడ రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ కనుక చేస్తే నేను యూట్యూబ్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్, ఓకే? అలాగే మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ గుర్తు మీద ట్యాప్ చేయండి, ఓకే? సబ్స్క్రైబ్ చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, ఓకే? సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మన మొబైల్లో కామన్ ప్రాబ్లం ఏంటంటే charging ఫ్రెండ్స్, ఓకే? charging ప్రతి ఒక్కరి మొబైల్ కొన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ కొన్ని రోజుల తర్వాత అలా స్లో అయిపోతుంటుంది అనమాట. అంటే charging పడిపోతుంటుంది మనం వాడినా వాడకపోయినా, ఓకే? దానికి అలా పడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తున్నాను ఫ్రెండ్స్, ఓకే? దానికి మనం ఒక కొన్ని టిప్స్ చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఏ ఛార్జర్ వాడుతున్నామో తెలుసుకోవాలి. అంటే కంపెనీ వాడు ఇచ్చిన ఛార్జర్తో వాడాలి ఫ్రెండ్స్. అలా వాడితే కనుక మనకి charging ఫాస్ట్గా ఎక్కుద్ది, అలాగే charging down అవ్వదు, ఓకే? ఎక్కువసేపు నిలబడద్దు అనమాట, ఓకే? నెక్స్ట్ ఇక్కడ వాల్పేపర్ ఉంది కదా, వాల్పేపర్ కూడా ఎలాంటిది పెట్టాలంటే బ్రైట్నెస్ తక్కువ ఉన్నది పెట్టాలి, ఓకే? అలా పెట్టినా కూడా, అలా పెడితే మనకి charging అనేది తక్కువ అవుద్ది ఫ్రెండ్స్, ఓకే? ఏది లోగా ఉందో అది పెట్టుకోవాలన్నమాట, ఓకే? ఇది చూడండి, కొంచెం లోగా ఉన్నది కదా, ఇలాంటి వాల్పేపర్ పెట్టామంటే మనకి కొద్దిగా charging అనేది తక్కువ అవుద్ది. నెక్స్ట్ ఏంటంటే మనం మొబైల్ యూజ్ చేస్తుంటాం, లాక్ వేసినా ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, హిస్టరీ ఇక్కడ మొత్తం క్లియర్ చేసేస్తాం. క్లియర్ చేసిన బ్యాక్గ్రౌండ్ యాప్స్ రన్ అవుతాయన్నమాట. మనం లాక్ వేసిన బ్యాక్గ్రౌండ్ యాప్స్ రన్ అవడం ఏంటంటే మనం మొత్తం హిస్టరీ క్లియర్ చేసినా ఏదో ఒక యాప్ అలా రన్ అవుతుంటుంది అనమాట, ఓకే? ఆ యాప్స్ని క్లియర్ చేయాలి, అది మన వల్ల కాదు. దానికి ఒక యాప్ ఉన్నది ఫ్రెండ్స్. నేను యాప్ ప్రిఫర్ చేయకపోదును, కానీ ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. అందుకనే నేను ఈ యాప్ గురించి చెప్తున్నా, ఓకే? ఆ యాప్ పేరు ఏంటంటే గ్రీనిఫై, ఓకే? గ్రీనిఫై అనేది ప్లే స్టోర్లో ఉంటుంది ఫ్రెండ్స్. లేకపోతే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, అలా కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇది చాలా బాగా, చాలా అంటే చాలా బాగా వర్క్ చేస్తారు friends, okay? Welcome to Greenify అన్నది ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. మన మొబైల్ రూట్ అయితే ఇంకా బాగా వర్క్ చేస్తుంది అనమాట, ఓకే? అయినా రూట్ వల్ల డిసడ్వాంటేజ్ ఎక్కువ ఉన్నాయి, అడ్వాంటేజ్ తక్కువ ఉన్నాయి. రూట్ చేయకండి ఫ్రెండ్స్ మ్యాక్సిమం, ఓకేనా? మీరు రూట్ చేసి ఉంటే మీ డివైస్ రూటెడ్ అని ప్రెస్ చేయండి. రూట్ చేయకపోతే మీ డివైస్ not rooted, లేకపోతే మీకు గుర్తు లేకపోతే I'm not sure అని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, ఓకే? ఇక్కడ ప్రెస్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి, ఓకే? ఇక్కడ ఎస్ మీద అవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నో డిసబుల్, ఇక్కడ దీని మీద క్లిక్ చేసి ఓకే క్లిక్ చేయండి friends, okay? Next granted permission అంటే సెట్టింగ్స్లోకి వెళ్ళి గ్రీన్ఫైని యాక్టివేట్ చేసుకోవాలన్నమాట, ఓకే? అప్పుడు మన సిస్టమ్ మొత్తం ఇది స్కాన్ చేస్తుంది అన్నమాట. ఇక్కడ ప్లస్ గుర్తు మీద ట్యాప్ చేయండి. ఓకే, అప్పుడు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నా హిస్టరీలో యూసీ బ్రౌజర్ అనేది లేదు. చూడండి, ఇక్కడ హిస్టరీలో యూసీ బ్రౌజర్ లేదు, కానీ యూసీ బ్రౌజర్ ఇక్కడ రన్ అవుతుంది అనమాట. అంటే ఎలా రన్ అవుతుంది, కొన్ని కొన్ని యాప్స్ మనకు తెలియకపోయినా రన్ అవుతాయి. Jio plus, post plus, విట్షో, Jio music, Jio lite, Facebook lite, ఇలాంటివి మన బ్యాక్గ్రౌండ్లో లేకపోయినా రన్ అవుతుంటాయి. మన సిస్టమ్ ఈ 5 యాప్స్ వల్ల స్లో అవుతున్నాయి. Slide, agent, UC browser, down, share it, may slow down your system and this apps. Okay, ఈ యాప్స్ వల్ల స్లో అవుతుందన్నమాట. దీన్ని ఏం చేయాలంటే మనం ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో రన్ అవ్వకూడదంటే ఇలాగా క్లిక్ చేయండి ఫ్రెండ్ దీని మీద. ఓకే, ఇలాగా ట్యాప్ చేసి ఎన్ని అవుతున్నాయి అన్నీ అలాగా ఈ రెండు అయితే టిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా దీనికి నోటిఫికేషన్ వచ్చినా మనకి చూపించదు అన్నమాట. ఓకే, మనకు ఇప్పుడు వాట్సాప్ ఉన్నదా, వాట్సాప్ అనేది ఇప్పుడు మెసేజ్ వస్తే నాకు ఇలా వచ్చింది. అలాగా రాకూడదంటే ఇక్కడ ప్లస్ మీద చేసి వాట్సాప్ ఎక్కడ ఉందో సెర్చ్ చేసి వాట్సాప్లోకి వెళ్ళి ఇక్కడ ఎలా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా, అలా పెట్టుకుంటే మనకి వాట్సాప్లో ఎలాంటి మెసేజ్లే చూపించదు, మనం వాట్సాప్లోకి వెళ్తేనే చూపిస్తుంది. అలాగే మన సిస్టమ్ అనేది బాగా వర్క్ చేస్తుంది, లో charging తీసుకుంటుంది అన్నమాట ఈ యాప్. మనం ఇలా మినిమైజ్ చేసాం, అప్పుడు క్లోజ్ చేయలేదు కదా, హిస్టరీ అనేది క్లోజ్ చేయలేదు. మనం ఇలా క్లోజ్ చేయకపోయినా లాక్ వేసి తీస్తే ఈ గ్రీన్ ఫైన్ యాప్ మొత్తం ఆల్ క్లియర్ చేసేస్తుంది అనమాట. ఓకే, అలాగా charging ఎక్కువసేపు వస్తుంది. అలా బ్రైట్నెస్ కంట్రోల్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, బ్రైట్నెస్ కంట్రోల్గా ఉంటే మనకి charging అనేది తక్కువ ఉంటుంది. ఓకే, ఇలాగా ఈ టిప్స్ పాటించడం ద్వారా మనకి charging అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thanks for watching. Bye.